ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మన బిగ్ సైజ్ ఒంగోలు బుల్ కేవలం 2 పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజ్ గల మరి ఒంగోలు కూడా అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కేవలం 2 పళ్ళ కూడా అయితే ఇది. మరి దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తానో ఒకసారి తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు దూడ రేటు?
85 చెప్తున్నా.
85,000. ఫ్రెండ్స్, దీని రేటు వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. మరి చేతపు కూడా కదా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గూడూరు.
గూడూరు. మీరు రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనే. కోడుమూరు, గూడూరు, గూడూరు, గూడూరు. ఫ్రెండ్స్ చూస్తున్నారు. మరి కూడా అయితే మనకు మంచి సైజులో ఉంది కదా. ఎంత అంటే రేటు? 85 అంటే కదా, 85,000 అని చెప్తున్నారు. అలాగే దీని కలపగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇలాంటి సైజ్ కూడా కావాలని మనకైతే చాలా వరకు కామెంట్ ద్వారా అయితే తెలియజేశారు. మరి ఎవరికైనా నేరుగా మరి వారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి లొకేషన్కి వెళ్తే కూడా వారి సేద్యం పనులు చూసినాక మరి మీరు డబ్బులు చెల్లించవచ్చు, అంతేగానా? దీని సేద్యం పనులు చూసినాక మరి డబ్బులు వేయచ్చు కదా వాళ్ళు. రైట్, అదే అదే.
కట్టుకున్నాక డబ్బులు.
మీ పేరున?
రుద్ర.
రుద్ర. మరి 85 అంటే మరి 70 పైననే.
70 పైన.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
62 811 64 342.
62 811 64 342. Right friends, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.